హాయ్, హలో, నమస్తే. నేను మీ Shiva leaf artist. Welcome to ShivaArtsTutorial NKD. మనం ప్రీవియస్ వీడియోలో డ్రాయింగ్కి సంబంధించినటువంటి లోయర్, higher అంటే art, craft, music, tailoring, embroidery దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఫిబ్రవరిలో రాశాం. దానికి సంబంధించినటువంటి result కూడా వచ్చింది. కొంతమంది చూసుకున్నారు, కొంతమంది చూసుకోలేదు. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ result కూడా చూసుకునే వాళ్ళు ఉన్నట్టయితే చూసుకోండి. ఇలా లోయర్ అయితే లోయరు, higher అయితే higher. ఇలా చూసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి పాస్ అయినరా ఫెయిల్ అయినరా ఒకసారి చూస్తాం. పాస్ అయిన వాళ్ళకి నెక్స్ట్ ఏం చేయాలి? 42 డేస్ ట్రైనింగ్ ఉంటుంది ttc అనేసి. ఆ ttc ఎలా అప్లై చేయాలి, దానికి అర్హత ఏంటిది, దానికి కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఏంటిది, ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది, ఇలా వివిధ రకాలైనటువంటి క్వశ్చన్స్, డౌట్స్ వాట్సాప్ రూపంలో, కాల్ రూపంలో కొంతమంది అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక్కొక్క క్వశ్చన్కి దానికి సంబంధించిన విధంగా సమాధానాన్ని నాకు తెలిసినంత వరకు మిమ్మల్ని నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా ఈ result చూసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్జామ్ రాసిన వాళ్ళే కాకుండా ముందు ఎప్పుడో లోయర్ higher కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఈ ttc exam ఈ సమ్మర్ క్యాంప్కి ఎలిజిబుల్. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం మాదిరి కాకుండా ఈ సంవత్సరం కొన్ని మార్పులు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంతకుముందు 8th 9th pass అయితే కూడా ఎలిజిబుల్ ఉండే. ఇప్పుడు అలా కాకుండా సెకండరీ గ్రేడ్ సర్టిఫికేట్ ఎస్ఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. ఇంకొకటి 45 ఏండ్ల లోపు ఉండాలి. ఇంతకుముందు 45 ఏండ్లు దాటిన వాళ్ళు కూడా దీనికి ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు. ఇప్పుడు దానిని తీసేయడం జరిగింది. కాబట్టి దానిని కూడా ఈ 22/4/2024 వరకు 40 ఏండ్ల లోపు ఉండాలి. 22/4/2024 వరకు 18 ఏండ్లు నిండి ఉండాలి. ఒక రోజు రెండు రోజులు అటు ఇటు ఉన్నా కూడా తీసుకోరు. దీనిని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఈ విధంగా ఈ ట్రైనింగ్కి సంబంధించినటువంటి కొన్ని సూచనలు మరియు ఈ దానికి సంబంధించినటువంటి పత్రాలు ఏమేమి పెట్టుకోవాలి. మనము పాస్ అయినటువంటి లోయర్ అయితే లోయరు, higher అయితే higher. మరి ఇది ఎప్పుడు చేయాలి? చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. higher అయిన తర్వాత చేయాలా, లోయర్ అయిన తర్వాత చేయాలా? లోయర్ అయినాకైనా చేసుకోవచ్చు, higher అయినాకైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మొన్న రీసెంట్లీ లోయర్ రాసిన వాళ్ళు 8 పేపర్లు పాస్ అయినట్టయితే దీనికి అప్లై చేసుకోవచ్చు సమ్మర్ ట్రైనింగ్కి. అట్లా కాకుండా ఇప్పుడు సమయం లేదు కొంతమందికి, ఇప్పుడు మొన్న రేపు డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి, పీజీ ఉన్నాయి, ఇట్లా రకరకాలుగా అనివార్య కారణాల వలన సమయం కుదరకపోతే ఇప్పుడు గ్యాప్ ఇచ్చేసి నెక్స్ట్ ఇయర్ higher రాసుకొని higher తర్వాత కూడా మనము ఈ ట్రైనింగ్కి అప్లై చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటిని నివృత్తిస్తూ వాటికి సలహాలు సూచనలు తెలుసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. ఇందులో భాగంగానే ఈ దానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్ ఏమేమి కావాలి, మొన్న పాస్ అయినటువంటి నెట్ మెమో, మన క్వాలిఫికేషన్ 10th అయితే 10th, inter, degree, PG ఏదైతే అది education qualification certificates, Aadhaar card, ration card, ఇలా వీటికి పాస్ ఫోటోలు తప్పనిసరిగా. ఈ TTC 2024కి సంబంధించినటువంటి మనకి Application Form నెట్లో ఉంటుంది. ఇది కూడా దీని లింకు కూడా మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ లింకు క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్గా మనకు ఫామ్ డౌన్లోడ్ అవుతుంది. అది డౌన్లోడ్ కాగానే దాన్ని కూడా ఫిలప్ చేయాలి. అందులో ఎలా ఫిలప్ చేయాలనేది నెక్స్ట్ మనం ముందు వీడియోలో చూద్దాం. ఈ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి ఈ ఫిలప్ చేసేసి ఈ ఫామ్ని కూడా ఫ్రంట్ పేజీలో పెట్టేసి వెనకాల ఇంతకుముందు చెప్పినటువంటి సర్టిఫికేట్స్ అన్ని ప్రూఫ్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. వీటన్ని కూడా గజెటెడ్ సైన్ తప్పనిసరిగా చేయించాలి. చాలామంది లేడీస్ కానీ జెంట్స్ కానీ, లేడీస్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. గజెటెడ్ సైన్ మర్చిపోతారు, ఫోటోలు మర్చిపోతారు. వీటన్నిటిని మర్చిపోకుండా అన్ని జాగ్రత్తగా ఒక కవర్లో అవసరమైతే 2 సెట్లు ఒరిజినల్, ఒక 2 సెట్లు జిరాక్సులు తీసుకెళ్ళినట్టయితే మనకు చాలా ఇబ్బంది లేకుండా అనుకూలంగా ఉంటుంది. ఇది ఎక్కడ ఇవ్వాలి మరి అంటే మనకు 5 జిల్లాలలో ఈ సెంటర్ కోచింగ్ నిర్వహణ జరుగుతుంది.
ఒకటి వచ్చేసి హైదరాబాద్, హనుమకొండ, నిజామాబాద్, నల్గొండ, కరీంనగర్.
కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. అవి ఎక్కడ ఉంటాయంటే అక్కడికి మనము సెంటర్కు దాదాపుగా DO ఆఫీసులకి దగ్గరలో, గవర్నమెంట్ స్కూళ్ళలో అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాలలో పెడతారు. హైదరాబాద్లో అయితే నాంపల్లి ఆ సరౌండింగ్ ఏరియాలో ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్తే మనకు సమాచారం తెలిసిపోతుంది. ఈ విధంగా దీనికి సంబంధించినటువంటి సమాచారం మరికొద్దిగా కూడా మీకు అర్థమయ్యే విధంగా నాకు తెలిసిన సమాచారాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ఎప్పుడైనా ఏదైనా మనకు వచ్చిన నోటిఫికేషన్ ప్రెస్ మీడియా నోటు ముందుగా గమనించాలి. టీసీసీకి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ గమనించినట్టయితే Office of the Director of Government Examination, Telangana, Hyderabad. ఇందులో చూసినట్టయితే మనకి 42 days summer camp training course ఉంటుంది. అది 5 చోట్ల 5 జిల్లాలలో ఉంటుంది. ఒకటి హైదరాబాద్, హనుమకొండ, నిజామాబాద్, నల్గొండ మరియు కరీంనగర్ జిల్లాలలో ఉంటుంది. అది 1 మే 2024 నుండి 13 జూన్ 2024 వరకు ఈ సమ్మర్ ట్రైనింగ్ క్యాంప్ అనేది ఉంటుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఈ ప్రెస్ నోట్లో కూడా గమనించేటైతే మనకు తెలుస్తుంది, 18 సంవత్సరాలు నిండి ఉండాలి, అలాగే 45 సంవత్సరాలు లోపు ఉండాలి. ఎప్పటి వరకు అంటే 22/4/2024 వరకు.
మరియు ఇది ఐటీఐ చేసిన వాళ్ళు కానీ పీజీ, డిగ్రీ, బీటెక్ ఎవరైనా కూడా ఈ ట్రైనింగ్ని చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ లోయర్ హయ్యర్ అనేది పాస్ అయి ఉండాలి. ఇలా పాస్ అయ్యి దీనికి ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్ ఫామ్, అడ్మిషన్ కార్డ్ అనేది మనకు వెబ్సైట్లో దొరుకుతుంది. www.bsc.telangana.gov.in అని సెట్ చేసి ఎంటర్ చేసినట్టయితే దాంట్లో మనకి ఈ అడ్మిట్ కార్డ్ అనేది దొరుకుతుంది. అది డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి దగ్గరలో ఉన్నటువంటి DO ఆఫీస్కి వెళ్ళి అక్కడ కలిసినట్టయితే ఈ ఫామ్స్ని తీసుకుంటారు. ఇంకా కొన్ని డౌట్స్ ఎలా అడుగుతున్నారంటే, నేను అడ్రస్సు ఒక డిస్టిక్, ఒక స్టేటు, మేము ఒక స్టేట్లో ఉన్నాము, ప్రస్తుతం ఇప్పుడు ఒక జిల్లాలో ఉన్నాము అనేసి ఇలా రకరకాలుగా అడుగుతున్నారు. ప్రస్తుతం మీరు ఎక్కడ ఏ జిల్లాలో ఉన్నా కూడా, మీది ఏ అడ్రస్ ఉన్నా కూడా, ఇక్కడ మీరు లోయర్ హయ్యర్ పాస్ అయి ఉంటే ఎక్కడైనా మీకు అనుకూలంగా ఉన్న జిల్లాలో మీరు ఇక్కడ మనము పైన 5 జిల్లాలను సూచించడం జరిగింది కాబట్టి 5 జిల్లాలకి దగ్గరలో ఉన్నటువంటి సెంటర్లో మీరు జాయిన్ అయ్యి ఈ ట్రైనింగ్ని పూర్తి చేసుకోవచ్చు. ఈ అడ్మిషన్స్ వచ్చేసి 23/4/2024 నుండి 30/4/2024 వరకు ఈ సమయం లోపనే మనము పూర్తి చేసుకోవాలి. మరియు 1 మే 2024 నుండి తరగతులు ప్రారంభమవుతాయి. కాబట్టి దీనిని అందరూ దృష్టిలో ఉంచుకొని సరైన సమయానికి అప్లై చేసినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా మార్కులను బట్టి కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా అప్లై చేసిన వారికి సీట్ రావాలని గ్యారంటీ ఏం లేదు. మీ మార్కులను బట్టి కూడా అవకాశం ఉంటుంది. మన కేటగిరీ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ విధంగా కూడా వీళ్ళు డివైడ్ చేసి లిస్ట్ ఇస్తారు. ఆ లిస్టులో మన పేరుంటేనే మనకు అవకాశం వచ్చినట్టుగా దీనిని ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈ విధంగా నాకు తెలిసిన కొద్ది సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. మీ మిత్రులకి కూడా ఆర్ట్ సంబంధించిన ఆసక్తి ఉన్న వారికి కూడా ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. నెక్స్ట్ వీడియోలో అడ్మిషన్ ఫామ్ ఏ విధంగా తీసుకోవాలి, దానిని ఏ విధంగా ఫిల్ చేయాలి, మొత్తం సర్టిఫికెట్స్ <clears throat> ఎన్ని ఉంటాయి, ఎన్ని ఆర్డర్ ఏ విధంగా పెట్టాలనేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరి ఎందుకు ఆలస్యం, ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మరిన్ని కూడా వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.